పెండ్లమేమో బ్యాగ్ పట్టుకొని పోవట్టే, నేను ఈ ఆకలి ఉడుసుడేంద్రో దేవుడా, ఎవరన్నా చూస్తే ఇచ్చేసిపోతుందో ఏమో. దబ దబ ఊడ్చి ఇంట్లో కన్నా ఉరుకుదును. ఈ పోషి చూసిందో ఏమో, ఈ వట్టేసి కాడ చూసిండో ఏమో, ఎట్లా చీపురు కట్ట వెనక కన్నా దాచుకుందును. అరే నీకు హౌజు బాయ్ డ్యూటీ వచ్చిందట కదరా? అదేంటిదిరా దొంగ సచ్చినోడ, నన్ను ఎందుకు అంటాను? అంతా చూసినా గానీ అయిపోయింది. సిగ్గులేదా పిల్లగా, గట్ల చేస్తాను, ఇజ్జత్ మనం పోతుంది. ఇజ్జత్ పోయింది ఇక, అప్పటికి ఇంట్లోకి పోతా. ఇంకా బోల్ తోమాలే, ఆ, వంట చేయాలి. ఇది చేయబట్టి పుసుక్కున డ్యూటీ పోపిస్తే పోతే ఇంట్లో డ్యూటీ అంతా చేపిస్తుంది. అవుల మొక్కంది, చెప్రాసి మొక్కంది. శంకింది రాక్షసి తయారైంది. దానికి కనుక్కున్నది డ్యూటీ. కాశరం తక్కువ డ్యూటీ పో- డ్యూటీ పో డ్యూటీ పోతే అది నన్ను రాసి రంపాసి ఎత్తాంది. అవులే మొక్కంది, దాని దొంగ మొక్కంది. మొగ జన్మ ఎన్నెన్ని కష్టాలో, మొగోడే ఆధారం, ఇంటికి దీపం. పుసుక్కున డ్యూటీ పోతే ఆ బట్ట పసి మొక్కంది నాతో అన్ని పనులు చేపిస్తాంది. కాసరకాయ మొక్కంది. ఆ, నేనేం చేద్దును? ఆ, నన్ను ఆగమాగం చేస్తాంది అది. చుట్టుపక్కల అందరు వాళ్ళు చూసి కిసకిస నవ్వుకుంటా, నోరు మీద ఏలు ఏలు మీద ఏలు వేసుకుంటా కిసకిస నవ్వుతాండ్లు. ఆ, మగ దోస్తులాల, డ్యూటీ ఓడగొట్టుకుంటే నాకు వచ్చిన గోస దబ్బున మీకత్తది, జాగ్రత్తనే దోస్తులాల. మగ పురుగులందరూ జాగ్రత్తగా ఉండుర్రి. డ్యూటీ చేసే పిల్లని దొరికిందనుకో ఆగమాగం చేస్తుంది.